అందరూ ఏమనుకుంటారు? జ్ఞానమే శక్తి అని కదా? కాని ఒకవేళ అదే మనల్ని బంధించే అతి పెద్ద సంకెళ్ళైతే?
వినడానికి చాలా విచిత్రంగా ఉండొచ్చు, కాని మనం కష్టపడి సంపాదించిన జ్ఞానం, మన గుర్తింపు, మన నమ్మకాలు, ఇవన్నీ ఒక అందమైన పంజరం లాంటివి. అది మనకు భద్రతనిస్తుంది, నిజమే, కాని స్వేచ్ఛగా ఎగరనివ్వకుండా ఆపేస్తుంది. మరి ఈ విషయం మనకు ఎందుకు అర్థం కావట్లేదు?
ఎప్పుడైనా ఆలోచించారా? పది మంచి మాటలు విన్నా ఆ ఒక్క చేదు మాట, ఆ ఒక్క అవమానం మనల్ని రోజుల తరబడి ఎందుకు వెంటాడుతుంది? జీవితంలో ఎంతో మంచి జరిగినా మనసు కేవలం ఆ ఒక్క నెగటివ్ విషయం మీదే ఎందుకు కూర్చుంటుంది?
ఇంకా కావాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా తెలుసుకోవాలి. ఈ పరుగు ఆగదు. కాని ఈ పరుగు మనల్ని స్వేచ్ఛ వైపు తీసుకెళ్తోందా, లేక మరింత అలసట, మరింత ఆందోళన వైపు నెడుతుందా? అసలిది నిజంగా ఆనందం కోసమేనా, లేక మనల్ని మనం మర్చిపోవడానికా?
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న కదా. ఒకవేళ సమాధానం బయట వెతకడంలో లేకపోతే, బహుశా కొత్త జ్ఞానాన్ని కూడబెట్టడంలో కాదు, మనల్ని బంధిస్తున్న పాతదాన్ని వదిలించుకోవడంలో అసలైన రహస్యం ఉందేమో.
ఇది వినడానికి చాలా కఠినంగా అనిపించొచ్చు, కానీ ఒక్క క్షణం ఆలోచించండి. మనం రోజూ చేసే పనులు, తినడం, మాట్లాడటం, నిద్రపోవడం, ఇవన్నీ ఒక నిద్రలో నడుస్తున్నట్టుగా యాంత్రికంగా జరిగిపోతున్నాయి. మనం నిద్రపోతున్నామని కూడా తెలియని ఒక మగతలో జీవితం గడిచిపోతోంది. ఇది ఎవరో చెప్పిన కథ కాదు. ఒకప్పుడు దేశాన్ని ఏలిన ఒక వ్యక్తి చెప్పిన నిజం. ఆయన సంపాదించుకున్న విజయం, అధికారం అవే ఆయన్ని బంధించాయి. అంటే అసలైన జైలు బయటలేదు, మనసు లోపలే ఉంది. సంపద స్వేచ్ఛనివ్వకపోగా దాన్ని లాగేసుకుంది.
ఇక్కడ చూడండి, ఇది చాలా ముఖ్యం. మన జీవితంలో ఎనభై శాతం మంచి జరిగినా మనసు ఏం చేస్తుందో తెలుసా? ఆ మిగిలిన ఇరవై శాతం చెడుని తీసుకుని దాన్ని రెండోవేల రెట్లు పెద్దదిగా చేసి చూపిస్తుంది. అందుకే చిన్న సమస్య కూడా కొండంతలా కనిపిస్తుంది. మనల్ని రోజూ భయపెట్టేది, ఆందోళనకు గురిచేసేది ఇదే.
మనసు ఒక నదిలాంటిది. అది బయట ప్రపంచం వైపు ప్రవహిస్తే దాన్ని మనహ అంటారు. అంటే పరుగు, ఆరాటం, దుఃఖం. అదే నది లోపలికి ప్రవహిస్తే దాన్ని నమః అంటారు. చూడండి, పదాన్ని తిరగేస్తే చాలు, మనహ నమః అవుతుంది. నమః అంటే శరణాగతి, ఆత్మవైపు తిరగడం. అక్కడే అసలైన శాంతి ఉంది.
ఆ బయట ప్రవాహంలో అంటే మనః మార్గంలో వెళ్లేవారి కథ ఇదే. ఎప్పటికీ దొరకని దానికోసం పరుగెడుతూనే ఉంటారు. ఎంత సాధించినా ఇంకా ఏదో వెలితి. పైకి నవ్వుతూ కనిపించినా లోపల మనసు మాత్రం ఆందోళనతో కాలిపోతూ ఉంటుంది.
సరే, మరి పరిష్కారం ఏంటి? మొదటి సూత్రం చైతన్యమాత్మ. అంటే అసలైన మనం చైతన్యం. ఈ ఆలోచనలు, ఈ బాధలు, ఈ సంతోషాలు అవి మనవి కావు. అవి ఆకాశంలో వచ్చిపోయే మేఘాల్లాంటివి. మనం ఆకాశం. ఆకాశం ఎప్పుడూ ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. ఇక రెండవది, ఇది ఈ మొత్తం చర్చకు గుండెలాంటిది. జ్ఞానం బంధః. అంటే జ్ఞానమే బంధనం. విచిత్రంగా ఉంది కదా? ఇది నాది, నేను ఫలానా అని తెలుసుకున్న ప్రతిసారీ ఒక సంకెళ్ళు వేసుకున్నట్టే. ఒక చిన్న కథతో దీన్ని అర్థం చేసుకుందాం. ఒక వ్యక్తికి ఫోన్ వస్తుంది, మీ ఇల్లు కాలిపోతోంది అని. అంతే, అతనికి గుండె ఆగినంత పనవుతుంది. భయం, ఆందోళన. కాసేపటికి మళ్లీ ఫోన్, క్షమించండి, మీది కాదు, మీ పక్కిళ్ళు అని. వెంటనే ఊపిరి పీల్చుకుంటాడు. ఇక్కడ ప్రపంచంలో ఏమీ మారలేదు, ఇల్లు సేఫ్గానే ఉంది. మరి ఏంటి మారింది? కేవలం అతని మనస్సులోని జ్ఞానం. నా ఇల్లు అనే ఆ జ్ఞానమే ఆ బాధకి కారణం. మూడవ సూత్రం యోనివర్గః కళాశరీరం. అంటే ఈ శరీరం మనది కాదు, ఇది ఈ విశ్వం యొక్క కళాఖండం. పంచభూతాలతో తయారైంది, మళ్ళీ అందులోనే కలిసిపోతుంది. ఈ విషయం అర్థమైతే మనం దీనికి కేవలం సాక్షిగా ఉంటాం. సో స్వేచ్ఛకు దారి స్పష్టంగా ఉంది. మొదట మనసు బయటికి పరుగెడుతోందని గమనించాలి. తర్వాత దాన్ని లోపలికి తిప్పాలి. మన నిజస్వరూపాన్ని గుర్తు తెచ్చుకోవాలి. జ్ఞానం ఎలా బంధిస్తోందో గ్రహించాలి. చివరిగా ఈ శరీరం మనం కాదని తెలుసుకోవాలి. అయితే ఈ జ్ఞానం అనే జైలుకి తాళంచెవేంటి? ఇక్కడుంది అసలైన రహస్యం. విస్మయో యోగ భూమికః. అంటే అద్భుతం, ఆశ్చర్యం. నాకు అన్నీ తెలుసు అనే అహంకారాన్ని పక్కనపెట్టి ఒక చిన్న పిల్లాడిలా ప్రతిదాన్ని అద్భుతంగా, కొత్తగా చూసినప్పుడు ఆ జైలు తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి.
అంటే మన జీవిత లక్ష్యం పుస్తకాలు చదివి విషయాలు సేకరించటం కాదు. ఆ తెలుసు అనే గర్వం నుంచి వావ్, ఇది అద్భుతం అని వినయానికి మారటం. ప్రతి ఆకును, ప్రతి పువ్వును మొదటిసారి చూస్తున్నట్లు చూడటం.
ఇప్పుడు ఇంకా లోతైన విషయం, నర్తక ఆత్మ. ఆత్మ ఒక నర్తకి. కాని విచిత్రమేంటంటే రంగస్థలం ఆ నర్తకి లోపలే ఉంది. అర్థం కాలేదా? మనం ఒక కొండను చూస్తున్నామంటే ఆ పెద్ద కొండ ప్రతిబింబం మన కంటిలోని చిన్న రెటీనా మీద పడుతుంది. అప్పుడు ఏది పెద్దది? బయట కొండ లేక దాన్ని గ్రహిస్తున్న మన చైతన్యమా?
ఇదే అంతిమ సత్యం. మనం ప్రపంచంలో బాధితులం కాదు. ఈ మొత్తం ప్రపంచం, ఈ మొత్తం అనుభవం మన చైతన్యంలోనే జరుగుతోంది. ఈ ఒక్క వాక్యం అర్థమైతే జీవితంలో భయానికి, ఆందోళనకి చోటే లేదు.
మరి ఈ కొత్త దృష్టిని జీవితంలో నిలబెట్టుకోవడమెలా? దానికి సూత్రం ఉద్యమో భైరవః. అంటే ఏ పని చేసినా వంద శాతం లీనమైపోవాలి. అప్పుడు గతం గురించిన బాధ, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉండవు. ఆ క్షణంలోనే సంపూర్ణత దొరుకుతుంది, మనసు శాంతిస్తుంది. కాబట్టి ఈ మొత్తం ప్రయాణం కొత్తగా ఏదో ఒకటి అవ్వడం గురించి కాదు, మనం ఎవరో కాదనుకుంటున్న దాన్ని వదిలించుకోవడం గురించి. ఆనందం మనలోనే ఉంది, మన సహజ స్వభావం. దానిపైనున్న దుమ్ముని దులపడమే మనం చెయ్యాల్సింది. మళ్ళీ గుర్తుంచుకోండి, మనం ఆకాశం. ఈ కోపం, బాధ, సంతోషం అన్నీ వచ్చిపోయే మేఘాలే. మేఘాలు ఆకాశాన్ని అంటగలవా? ఎప్పటికీ అంటలేవు. అలాగే ఏ భావోద్వేగమూ మన అసలైన స్వరూపాన్ని తాకలేదు. ఈ మార్పు తర్వాత జరిగేది ఇదే, స్వాత్మానంద ప్రకాశవపుషే. అంటే మన ఆత్మ యొక్క ఆనందమనే కాంతి ఈ శరీరం ద్వారా బయటకు ప్రకాశించటం. అది ఎవరిమీదో దేనిమీదో ఆధారపడిన ఆనందం కాదు, అది మన అస్తిత్వం నుంచే వస్తుంది. చివరిగా మన జీవితం ఎంతో అందంగా, ఎంతో సామర్థ్యమున్న ఒక గాలిపటంలాంటిది. కాని అది నేలమీద పడియుంది. ఈ సూత్రాలు ఆ గాలిపటాన్ని అనంతమైన ఆకాశంలోకి ఎగిరేసేందుకు ఉపయోగపడే ఒక సన్నని, బలమైన దారంలాంటివి. ఈ దారం, ఈ పురాతన దారం ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉంది. అది మనం పట్టుకోవడం కోసం ఎదురుచూస్తోంది. ఇప్పుడు ప్రశ్నొక్కటే, దాన్ని పట్టుకుని జీవితమనే గాలిపటాన్ని అనంత ఆకాశంలోకి ఎగరేస్తామా లేదా? ఆలోచించండి.